హిందూ పురాణాల ప్రకారం శనిదేవుడిని న్యాయానికి, కర్మలకు అధిపతిగా భావిస్తారు. శనిదేవుడు ఎవరు చేసిన కర్మలను బట్టి వారికి ఫలితాలను ఇస్తారు. అదేవిధంగా శిక్షలను విధిస్తారని నమ్ముతారు. అందుకే శనిదేవుడికి ఇష్టం లేని, కోపం తెప్పించే పనులను పొరపాటున కూడా చేయకూడదు. ఈ సందర్భంగా శనిదేవుడికి నచ్చని పనులేంటి, పూర్తి వివరాలను ఇప్పుడు తెలుసుకుందాం. అందులో మొదటిది పెద్దలను అవమానించటం. తల్లిదండ్రులు, పెద్దలు, బంధువులు, ఇతరులను అవమానించటం వంటి పనులు చేస్తే శనిదేవునికి కోపం వస్తుందట. ఈ సమయంలో శనిదేవుని ప్రభావంతో మీకు సమాజంలో గౌరవం తగ్గుతుంది. ఆర్థిక పరంగా సమస్యలు ఎదుర్కొంటారు. మానసికంగా ఒత్తిడిని ఎదుర్కోవాల్సి ఉంటుంది. అందుకే శనిదేవునికి ఇష్టం లేని ఇలాంటి పనులు మానుకోవాలి. అప్పుడు మీకు శనిదేవుని అనుగ్రహం లభిస్తుంది. రెండవది పాదరక్షలతో శబ్దం చేస్తూ నడిస్తే. మనలో కొందరు రోడ్లపై నడిచేటప్పుడు తమ పాదరక్షలతో పెద్దగా శబ్దం వచ్చేలా నడుస్తూ ఉంటారు. దీనివల్ల చాలా మందికి ఇబ్బందికరంగా అనిపిస్తుంది. ఇలా శబ్దం చేస్తూ నడవటం వల్ల శనిదేవుని ఆగ్రహానికి గురి కావాల్సి ఉంటుందట. అంతేకాదు, ఆర్థిక పరంగా కొన్ని సమస్యలు ఎదుర్కోవాల్సి వస్తుంది. జీవితాంతం అప్పుల తిప్పలు పడే అవకాశాలు కూడా ఉన్నాయి. మూడవది కాళ్ళు పదే పదే ఊపకూడదు. మనలో కొందరు వ్యక్తులు కుర్చీ మీద కూర్చున్నప్పుడు లేదా మంచం మీద కూర్చున్నప్పుడు కాళ్లను పదే పదే ఊపుతూ ఉంటారు. అలా చేయకూడదని పెద్దలు చెప్పినా పట్టించుకోరు. అయితే ఇలా చేయటం వల్ల శనిదేవుని కోపానికి గురి కావాల్సి ఉంటుందట. ఇలా చేయటం వల్ల మీ కుటుంబ జీవితంలో ఒత్తిడి పెరుగుతుంది. అందుకే మీకు కూడా ఇలాంటి అలవాటు ఉంటే వెంటనే మానేయండి. మీ కుటుంబంతో సంతోషంగా గడపండి. నాలుగవది, వీటిని పరిశుభ్రంగా ఉంచుకోకపోతే. మీ ఇంటిలోని వంటగది, బాత్రూంలను పరిశుభ్రంగా ఉంచుకోపోయినా శనిదేవుని కోపానికి గురి కావాల్సి ఉంటుంది. అంతేకాదు, మీ బాత్రూమ్ ఎక్కువ సమయం తడిగా ఉండకుండా చూసుకోవాలి. రాత్రి వేళ వంటగదిని తప్పనిసరిగా శుభ్రం చేయాలి. లేదంటే మీ ఇంట్లో ప్రతికూల శక్తులు ప్రవేశించే అవకాశం ఉంటుంది. అందుకే ఇలాంటి పనులు చేయటం మానుకోండి. ఐదవది, డబ్బులు చెల్లించకపోతే. మనలో కొందరు వ్యక్తులు అవసరమైనప్పుడు డబ్బులు అప్పుగా తీసుకొని తిరిగి చెల్లించడానికి ఏవేవో సాకులు చెబుతూ ఉంటారు. మరికొంతమంది వ్యక్తులైతే తీసుకున్న డబ్బును తిరిగి ఇవ్వకుండా అందరినీ ఇబ్బంది పెడుతూ ఉంటారు. ఇలాంటి వ్యక్తులపై శనిదేవుడు ఖచ్చితంగా ఆగ్రహం చూపుతాడట.
ఇలాంటి వారికి ఎల్లప్పుడూ ఆర్థిక కష్టాలే ఎదురవుతాయి. డబ్బు కొరత కారణంగా జీవితంలో అనేక రకాల ఇబ్బందులు ఎదుర్కొంటారు. అందుకే ఇలాంటి సమస్యలు రాకుండా ఉండాలంటే తీసుకున్న డబ్బును నిర్ణీత గడువులోపు తిరిగి ఇవ్వాలి. లేదంటే జీవితాంతం దానికి తగ్గ శిక్షను అనుభవించవలసి వస్తుంది.
ఇక ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి.